అందరికీ నమస్తే అండి. ఒక రకంగా కూటమి ప్రభుత్వం డిఫెన్స్లో పడినట్టు కనిపించడం లేదా? బడ్జెట్ ప్రవేశపెట్టల. ఎన్నికలు అయిపోయిన తర్వాత, సార్వత్రిక ఎన్నికలు అయిపోయిన తర్వాత, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టాలి. ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఇంకో 7 నెలలు ఉంది. ఈ 7 నెలలకు సరిపడా బడ్జెట్ ఖచ్చితంగా ప్రవేశపెట్టాలి. కానీ ప్రవేశపెట్టల. దానికి కారణం ఏం చెప్తున్నారు? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఎడాపెడా ఎక్కడ పడితే అక్కడ అప్పులు చేసేశారు, కాబట్టి మేము ఇప్పుడు ఆర్థికంగా పూర్తి స్థాయిలో లోతుగా వెళ్ళి నిజాలు తెలుసుకునే వరకు బడ్జెట్ ప్రవేశపెట్టలేము అని చెప్తున్నారు. ఆ కారణంతో బడ్జెట్ ప్రవేశపెట్టకపోతే ఎలా? దేశంలో ఏ రాష్ట్రాలు కూడా అలా లేవుగా. ఏదో తాత్కాలికంగా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, ఎలక్షన్ కూడా ఉంది కాబట్టి తాత్కాలికంగా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టాలి. కానీ ఎన్నికలు అయిపోయి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా వాళ్ళు బడ్జెట్ ప్రవేశపెట్టడం వలన ఏ శాఖకు ఎంతెంత కేటాయిస్తున్నారు, ఏ పథకానికి ఎంతెంత నిధులు ఇస్తున్నారు, ఏ ప్రాజెక్టుకి ఎంతెంత నిధులు ఇస్తున్నారు, ఏ వర్గం కోసం ఎంత ఖర్చు చేస్తున్నారు అనేది ఒక లెక్క పత్రం, జమా పత్రం ఉంటుందన్నమాట. దానికోసమే బడ్జెట్ ప్రవేశపెట్టాలి. సో Chandrababu గారు చెప్పేశారు అసెంబ్లీలో చాలా స్పష్టంగా, బడ్జెట్ అయితే ఈసారి ప్రవేశపెట్టడం, నెక్స్ట్ చూడాలి, ప్రస్తుతానికి ఆర్థిక పరంగా కొన్ని చిక్కులు ఉన్నాయని చెప్పారు. సో సరే, బడ్జెట్ ప్రవేశపెట్టరు. మరోవైపు నారా లోకేష్ గారేమో తల్లికి వందనం అందరికీ ఇస్తాము, కానీ ఈ ఏడాది ఉండదు, ఇండైరెక్ట్గా వచ్చే ఏడాది నుంచి అమలు చేస్తామనేటట్టు చెప్పారు. ఒకవైపు ఏమో బడ్జెట్ లేదు, మరోవైపు ఏమో కీలకమైన తల్లికి వందనం ప్రోగ్రాం నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రారంభిస్తాము అంటున్నారు. బాగానే ఉంది. మరి మిగిలిన పథకాల సంగతి ఏంటి? ఫీజు రియంబర్స్మెంటు, అన్నదాత సుఖీభవ. ఇప్పుడు తల్లికి వందనం అయితే దాదాపుగా ఒక 10-12 వేల కోట్ల వరకు ఖర్చు అవుద్ది. ఈవెన్ అంతకన్నా ఎక్కువే అవ్వచ్చు. లబ్ధిదారులను పూర్తిగా ఎంపిక చేసిన తర్వాత లెక్క వస్తుంది. సరే, అది వాయిదా వేశారు, నెక్స్ట్ ఇయర్ జనవరిలోనో ఫిబ్రవరిలోనో ఇస్తారు అనుకుందాం. మరి అన్నదాత సుఖీభవ పరిస్థితి ఏంటి? అది వాయిదా వేయలేరు. ఇప్పుడు ఆల్రెడీ ఖరీఫ్ మధ్యలో ఉన్నారు. ఇప్పుడు కాకపోయినా రబీ టైంకి అయినా సరే రైతులకి పెట్టుబడి డబ్బులు అందించాలి. సో దాన్ని వాయిదా వేయలేరు, అక్టోబర్ నాటికల్లా ఇచ్చేయాలి. మరొకటి ఫీజు రియంబర్స్మెంట్, అది కూడా ఇప్పటికి ఇంజనీరింగ్ డిగ్రీల్లో ఇప్పుడిప్పుడే అడ్మిషన్లు పూర్తవుతున్నాయి. ఆగస్ట్ నెలాఖరికల్లా, సెప్టెంబర్ మిడ్ కల్లా దాదాపుగా యూనివర్సిటీలు, కాలేజీలు అన్నీ కూడా అడ్మిషన్లు పూర్తయిపోతాయి. సో అప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ కూడా అమలు చేయాలి. అంటే నెక్స్ట్ 2-3 మంత్స్లోనే రెండు పెద్ద పథకాలకు సంబంధించి డబ్బులు ఇవ్వాలి. ఇక్కడ చూస్తే బడ్జెట్ లేదంటున్నారు, సంక్షేమ పథకాలు అమలు చేసే పరిస్థితి లేదు. ప్రతీ నెల ఖచ్చితంగా ఉద్యోగుల జీతాలకైతేనేమి, అలాగే సామాజిక భద్రత పెన్షన్లకైతేనేమి ఇదో 3,000 కోట్లు, అదో 4,000 కోట్లు ప్రతి నెల 1వ తేదీ వచ్చేసరికి ఖచ్చితంగా 7,000 నుంచి 7,800 7,500 కోట్లు డబ్బులు కావాలి.
ఇలా ప్రభుత్వం మీద భారం పడింది, ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగోలేదు, కొత్తగా అప్పులు రావట్లేదు, ఎక్కడికి అప్పులకి వెళ్తున్నా మీరు ఆల్రెడీ పాత అది తాకట్టు పెట్టారు, ఇది తాకట్టు పెట్టారు, మీరు వడ్డీ సరిగ్గా ఇవ్వట్లేదు, ఇన్ టైంలో వడ్డీ ఇచ్చేస్తే ఇస్తామన్నట్టు చెప్తున్నారు. సో ప్రభుత్వం ఒక ఒత్తిడిలో ఉందా లేదా? మరోవైపు ఇదే టైంకి YSR Congress party social media కానీ మీడియా కానీ ఇవి ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారితో సహా పథకాల అమలు మీద పదే పదే ప్రశ్నిస్తున్నారు. పథకాల నుంచి తప్పించుకున్నారు, సూపర్ 6 నుంచి తప్పించుకున్నారు, ఆ పథకం ఎగ్గొట్టారు, ఈ పథకం ఎగ్గొట్టారని పదే పదే ప్రశ్నిస్తున్నారు, గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. యాక్చువల్లీ వైసీపీ వాళ్ళు ఏమీ అధికారంలోకి వచ్చిన వెంటనే పథకాలు స్టార్ట్ చేసేలా, వాళ్ళు అధికారంలోకి వచ్చిన 6 నెలల తర్వాత అమ్మఒడిచ్చారు, వాళ్ళు అధికారంలోకి వచ్చిన 6.5 నెలల తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు, వాళ్ళు అధికారంలోకి వచ్చిన 3 నెలల తర్వాత 4 నెలల తర్వాత రైతు భరోసా ఇచ్చారు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీఎం అయిన 10 రోజుల్లోనే 20 రోజుల్లోనే అన్ని పథకాలు స్టార్ట్ చేయలే, ఇలాగే లేట్ చేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు వెంటాడలా, ఎవరు కూడా అబద్ధ ప్రచారం చేయలే అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా. కానీ ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా అబద్ధ ప్రచారం చేయడానికి వైసీపీ రెడీగా ఉంది. ఆ పథకం అమలు చేయలేదు, ఈ పథకం అమలు చేయలేదు, అది ఎగ్గొట్టేశారు, ఇది ఎగ్గొట్టేశారని రోజు ఏదో ఒక పుకారు సృష్టిస్తూనే ఉన్నారు. దాని నుంచి ప్రభుత్వం డిఫెన్స్లో పడుతుంది, సమాధానం చెప్పుకోలేకపోతుంది. తల్లికి వందనం విషయంలో అలాగే జరిగింది. ఇప్పుడు చివరకు వచ్చే ఏడాది అంటున్నారు. ఇంకా మిగిలిన సంక్షేమ పథకాల విషయంలో ఎలా ఉంటుందో చూడాలి. సో అందుకే Pawan kalyan గారు, Chandrababu గారు ఒక రకంగా డిఫెన్స్లో పడ్డారు. డిఫెన్స్లో పడిన మాట అయితే వాస్తవం. ఎందుకంటే ఎమ్మెల్యేలు వస్తున్నారు, నిధులు అడుగుతున్నారు. ప్రతి ఎమ్మెల్యే కూడా అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నాయి కదా ఈ 4-5 రోజులుగా, ప్రతి ఎమ్మెల్యే కూడా సంబంధిత మంత్రిని కలవడం, సంబంధిత కార్యదర్శిని కలవడం, ఆ నిధులు మంజూరు చేయండి, ఈ నిధులు మంజూరు చేయండి అని అడగడం. ఎక్కడ ఉంటాయి? సంక్షేమ పథకాలకే డబ్బులు లేవు, ఇంక ఎమ్మెల్యేలకు ఇవ్వడానికి, వాళ్ళ నియోజకవర్గాలు అభివృద్ధి చేయడానికి ఇంకెలా ఇవ్వగలరు? ఆ పరిస్థితి ఏమీ కనిపించట్లా. సో అందుకే ప్రస్తుతానికైతే కష్టమే. Chandrababu గారికి, Pawan kalyan గారికి ఒక సవాలే. వైసీపీ వాళ్ళు చేసే ఫేక్ ప్రచారాన్ని, గోబెల్స్ ప్రచారాన్ని వీళ్ళు తట్టుకోలేరు. అలా తట్టుకొని నిలబడడం కష్టము. Thank you.